خور حاند پا اورالی نے اسے سوق دستی چل rear لکος صاحب دست گ علیاتے کی علی کس اربوس مش открыل اب ما Welو اطلبی ہیں شovہ اسے سوق کو不بدیر پاس پاس پاسی executو جانب expertise ہے شاہ الدvern ودیش کرل کو پاتم ہے مش bible مش patreon وہ طلاقت عام کر ریا لیا ش� حسن منص دین جا سبح mañana ولاگ سے بھی وہاں لے گئے میرے وہ رالے اتا ہے اپ اندر کے شباب اندر ری پارٹیسیپٹ کیا مودے ایک روپیہ اور میونسپلٹی کے لیے پیسے سے والے ہے سرورنا کے سماجندہ طرح لے گیا ایکسس معمول کے تو ریچ پہ پرمیشن دی پیٹرو گروپ

దేశ సరిహద్దు సైనికుడు నిజాయితీగా బతకండి ఈ దేశము మనతోనే అందం కాదు సూర్యుడు చంద్రుడు ఈ భూమి ఎంతవరకు ఉంటుంటే అది కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటాడు మనతో ఒక పది వరకు వస్తారు తినాల్సిన అవసరం లే శక్తి కోసం ఏం తినే వస్తుంది శక్తి రోజు పంచపచ్చపడే తినాల్సిన అవసరం లేదు రోజు రోజు పరిమాణాలు ఉండాలి ఆలోచనలు ఉండాలి ప్రజలకు మంచి సర్వీస్ చేసిన చెప్తున్నాం ఒక్కటే చెప్తాడో విద్యా కానీ టీచర్ కానీ ఎవరైనా కూడా సరిపోయే రోజుల్లో నేను ఇంత మంచి సర్వీస్ చేసిన వాళ్ళ సామాజ్యానికి పెడతాము అంత లోపల జరిగే కదా లేదని వారి మీద చర్యలు తీసుకొని ఉన్నతాధికారులకు కానీ మాకు కానీ రిపోర్ట్ చేయండి వాళ్ళ మీద వెంటనే తప్పని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది కాబట్టి ఈరోజు మున్సిపాలిటీలో చాలా కాలం నుంచి కొంతమంది గతంలో ఉండబడిన అధికార పార్టీ వాళ్ళు ఈ యొక్క సొంత ఎస్టేట్ లాగా వాడుకున్నారు మీడియా అవినీతి జరిగిపోయింది లక్షల కోట్ల రూపాయలు చేసిన కాబట్టి ఇప్పటి నుంచి నిజాయితీ పరిపాలన అందించాలని మున్సిపల్ అధికారులకు అందరికీ సమావేశం పెట్టి చెప్పడం జరుగుతుంది ప్రజల కోసం ఏర్పాటైన ఈ ఆఫీసును ప్రజలను గౌరవించండి ప్రజలను వస్తే కూర్చోబెట్టండి వారికి కావాల్సిన పేపర్ రెండు రోజుల మూడు రోజుల ఇవ్వండి ఇంటి ప్లాన్ ఒక వారం పది రోజులు అప్రూవ్ చేసి ఇవ్వండి మీరు వాళ్ళ దగ్గర డబ్బు కోసమని రకరకాలైన పనుల కోసం చేపట్టే ప్రజలను సూచించవద్దు ఆఫీస్ టయానికి సక్రమంగా రండి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి ఇవన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది గతంలో ఉన్న కూడిన ఆస్కారం లేకుండా మేము వాళ్ళు పరిపాలన జరగాలని చెప్పడం జరిగింది వాళ్ళు మొండిగా అట్లే ఉండే ఉంటే వాళ్ళ మీద వేటు వేయడం కూడా జరుగుతాయి కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉద్యుత్వంలో ప్రత్యేకించి ఎక్కడ కూడా అవినీతి సహస్కారం లేని ప్రభుత్వము ఎక్కడ కూడా స్థలాలు విలాలు మున్సిపాలిటీ స్థలాలు ఆక్రమించుకోవడం కానీ రోడ్ల మీదకి సాధం కానీ ఇటువంటి ఎక్కడ జరగకూడదని చెప్పి వాళ్ళందరికీ గట్టిగా చెప్పడం జరిగింది వాళ్ళందరూ మామదిరిగా నడుచుకుంటామని చెప్పడం జరిగింది కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకు మళ్ళీ కొంతకాలం ఇవన్నీ నెరవేరుస్తారా లేదా ఇవన్నీ చేస్తారా లేదా అనేదానికి కొంత సమయం వచ్చిన తర్వాత మళ్ళీ కొంతకాలానికి ఇక్కడ సమావేశం థ్యాంక్ యూ